దేవుడు తన వాక్కు ద్వారా తెలియపరుస్తున్న విషయము, నేను మంచి వారిని చెడ్డవారిని చూస్తూ ఉన్నాను, 7 నేత్రములు కలిగినటువంటి వాడుగా ఉన్నాను, నా కను దృష్టి ద్వారా చూస్తున్నాను, పరిశీలన చేస్తా ఉన్నాను అనే మాట దేవుడు తన వాక్కు ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే దేవుని ఎదుట మనం ఎప్పుడు ఎక్కడుంది ఏ విధంగా నువ్వు తప్పించుకోలేము ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. ఆయన బాధల్లో ఉన్న వారిని చూస్తాడు, కష్టాల్లో ఉన్న వారిని చూస్తాడు, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని చూస్తాడు, వేదన చెందుతున్నటువంటి వారిని చూస్తా ఉంటాడు, కన్నీరు కారుస్తున్నటువంటి వారిని చూస్తా ఉంటాడు, నిరుత్సాహములు కూర్చోపోయినటువంటి వారిని చూస్తా ఉంటాడు. ఒకవేళ నీ జీవితంలో ఈ విధమైనటువంటి బాధ గాని, కన్నీరు గాని, వేదన గాని, దుఃఖము గాని, ఆవేదన గాని, నిరుత్సాహం గాని ఏమన్నా నీ జీవితంలో ఉంటే ఆయన నేను చూసే దేవుడుగా ఉన్నాడు. నువ్వు మొరపెట్టేటువంటి బిడ్డగా, ప్రార్థన చేసే బిడ్డగా, విజ్ఞాపన చేసే బిడ్డగా నువ్వు ఉండగలిగితే ఆయన నీ కష్టాన్ని చూస్తాడు, నీ బాధను చూస్తాడు, నీ దుఃఖాన్ని చూస్తాడు, నీకున్న వేదన చూస్తాడు, నీ అవసరతను కూడా చూడగలిగిన దేవుడు. ఇశ్రాయేలీల ప్రజలు వారికి ఉన్న ఆ ఎట్టి చాకిరిని బట్టి, వారికి ఉన్న బానిసత్వాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి అనేకమైనటువంటి బాధలను బట్టి వారు మొరపెడుతున్నప్పుడు, వారు విజ్ఞాపన చేస్తున్నప్పుడు వారి మొర ఆలకించిన దేవుడుగా ఉన్నాడు, వారిని చూసినటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుకనే వారి దగ్గరికి మోషే అనేటువంటి సేవకుడిని పంపించాడు. హల్లెలూయా. అదే రీతిగా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, రోగముతో ఉన్నటువంటి, బలహీనతతో ఉన్నటువంటి, అనారోగ్యంతో ఉన్నటువంటి హిజ్కియాని దేవుడు చూశాడు. హిజ్కియా కన్నీరు ప్రార్థన చేశాడు. కనుకనే హిజ్కియా కాడికి ప్రవక్తను పంపాడు, స్వస్థతనిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోవాలి. సేన అనేటువంటి దెయ్యం పట్టి తన కుటుంబం పట్టించుకోకుండా, తనేందో తనకు అర్థం కాకోకుండా తన జీవితంలో ఎన్నో కోల్పోయి జీవిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. తను తను నలగొట్టుకుంటూ ఉండంగా, బాధపరుచుకుంటూ ఉండంగా, తను వేడుస్తూ ఉండంగా, దుఃఖపడుతూ ఉండంగా, ఎలా బ్రతకాలో ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభుని యేసుక్రీస్తు వారు చూశారు. తనకున్నటువంటి ప్రతి దురాత్మ నుంచి, దురాత్మ ప్రభావం నుంచి విడిపించాడు. దేవునికి స్తోత్రం. ఈ రీతిగా ఎంతమంది అయితే కష్టాల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో, కన్నీటితో ఉన్నారో, వేదనలో ఉన్నారో, దుఃఖములో ఉన్నారో, అవసరతల్లో ఉన్నారో, అక్కరతల్లో ఉన్నారో వారందరిని కూడా దేవుడు చూస్తున్నాడు. ఆయన మంచి వారిని చూస్తున్నాడు, చెడ్డ వారిని చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. పాపాలు చేస్తున్నటువంటి వారిని కూడా దేవుడు చూశాడు. దావీదు పాపం చేస్తున్నప్పుడు, పాపపు ఆలోచనలు వచ్చినప్పుడు దేవుడు చూశాడు. సంసోను కూడా పాపం చేస్తున్నప్పుడు, పాపపు ఆలోచనలు వచ్చినప్పుడు దేవుడు చూశాడు. గెహజీ కూడా పాపం చేస్తున్నప్పుడు, పాపపు ఆలోచనలు వచ్చినప్పుడు దేవుడు చూశాడు. ఆకాను కూడా పాపపు ఆలోచనలు వచ్చినప్పుడు, పాపం చేస్తున్నప్పుడు చూశాడు. సౌలు కూడా పాపం ఆలోచనలు వచ్చినప్పుడు, పాపం చేస్తున్నప్పుడు దేవుడు చూశాడు. మంచి వారిని చెడ్డవారిని చూడగలిగిన దేవుడు ఈయన.
ఇస్కరియోతు యూదా కూడా చేస్తున్నటువంటి అరాచకాన్ని బట్టి, పాపాన్ని బట్టి దేవుడు చూశాడు. హామానును కూడా దేవుడు చూశాడు. హాగారు దుఃఖములో ఉండగా, బాధలో ఉండగా దేవుడు చూశాడు. అబ్రాహాముకున్న అవసరత ఏందో దేవుడు చూశాడు. మందిరం పోయి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్న అన్న అవసరత ఏముందో దేవుడు చూశాడు. ఈ రీతిగా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మంచి వారిని, చెడ్డవారిని, అవసరతల్లో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, దుఃఖములో ఉన్నవారిని దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మనం చేస్తున్న పాపిష్టి పనులను కూడా, మనం చేస్తున్నటువంటి నీచమైన పనులను కూడా, మనం చేస్తున్నటువంటి ఘోరమైన పనులను కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు లెక్కడుగుతాడు. కనుక మనము భయము కలిగినటువంటి వారముగా ఉండాలి, భక్తి కలిగినటువంటి వారముగా ఉండాలి, విశ్వాసము కలిగినటువంటి వారముగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక ఈరోజు చాలా మంది భయపడటం లేదు, దేవుడికి భయపడటం లేదు, సేవకుడికి భయపడటం లేదు, మందిరానికి వచ్చే విషయంలో భయపడటం లేదు, ఒక టైం సెన్స్, ఒక టయానికి రావాలనేటువంటి ఆలోచన లేదు, ఒక క్రమంగా కూర్చుందామన్న ఆలోచన లేదు, ఇదిగో ఏ సమయంలో ఏం పాడాలన్న ఆలోచన లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోవాలి. పునరుత్థాన దినము కొరకు, ఆ యొక్క ఆదివారం ఆరాధన కొరకు, ఆదివారం ఆరాధన జరుగుతుంది, ఆదివారం పాటలు పాడాలి, దేవుడి సన్నిధికి వెళ్ళి నా పరిస్థితి, నా గతి అంతా చెప్పుకోవాలన్న ప్రిపరేషను శనివారం రోజు ఎవరికి లేదు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు అంటే భయం లేదు, ఆయనకు భయపడాలి. ఆయన చూచుచున్న దేవుడు, ఆయన పరిశీలిస్తున్న దేవుడు, ఆయన ఏడు నేత్రములు కలిగినటువంటి దేవుడు, ఆయన మంచి వారిని చెడ్డవారిని చూస్తున్నటువంటి దేవుడు. ఆయన ముందు మనం ఏ రోజు ఎక్కడ ఏ విధంగానో తప్పించుకోలేము. కనుక ప్రియులారా, ఇకనైనా మునిగిపోయింది ఏమీ లేదు. ఆ దేవుడికి భయపడి నువ్వు మంచిగా ఉండటానికి, నీవు మంచి ప్రవర్తన కలిగి, మంచి విశ్వాసము కలిగి, మంచి భక్తి కలిగి, మంచి జీవితాన్ని జీవించాలనుకున్న ఆలోచన, ఆశ నీలో ఉంచుకోవటానికి ప్రయత్నం చేయి. అది దేవుడు ఇష్టపడుతున్నాడు. చీకట్లో నుంచి పిలుచుకున్నాడు, చీకటి అంధకారమైన పరిస్థితుల నుంచి పిలుచుకున్నాడు. సువాసనగా ఉండాలని, సువాసనగా మార్చబడాలని, నువ్వు పరిశుద్ధముగా పవిత్రంగా ఉండాలని దేవుడు ఎన్నో ఆలోచనలు నీ మీద నా మీద పెట్టుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, కనుకనే మనము ఆయనకి ఇష్టమైనటువంటి పిల్లలముగా ఉండాలి. ఈరోజు దేవుడంటే భయం లేదు, దేవుడంటే భక్తి లేదు. ఈ మాటలు వింటున్న నీవు ఎగునుంచైనా దేవుడంటే భయము, దేవుడంటే భక్తి, దేవుడంటే విశ్వాసం పెంచుకోవాలి. దేవుడు నాకుండగా నాకేంటిది అనేటువంటి ఒక నమ్మకత్వాన్ని నువ్వు కలిగించుకోవాలి. అలా ఉండగలిగితే దేవుడు నీ పట్ల, నీ జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ కొన్ని మాటలు దేవుడు మన హృదయములలో ఫలింపు చేయునుగాక. ఆమేన్.